Srirama జయం. వైశాఖ మాసమంతా కూడా నీటికి సంబంధించిన మాసం. అనేక వ్రతాలు ఆచరించే సమయంలో ఈ మాసంలో స్నాన వ్రతం ఒక ప్రత్యేక వ్రతం అంటూ పురాణ ప్రపంచం తెలియజేస్తుంది. వైశాఖే భానుమాలోక్య ప్రత్యహం శతసంఖ్యయా. ఒకానొక వ్రతంలో వ్రతాన్ని ఆచరించే క్రమంలో ఈ వైశాఖ మాసానికి ఇంత ప్రత్యేకం అంటూ చెప్పబడి ఉంది. వైశాఖ మాసానికి మాధవ మాసం అనే పేరు కూడా ఉంది. మాధవుడు శ్రీమన్నారాయణమూర్తి. స్వామి అనుగ్రహం మనం పొందాలి, స్నానం చెయ్యాలి. రోజూ చేస్తున్నాంగా, ఆ చేసే సమయంలో స్వామి నామం చెప్పాలి, అది ప్రధానం. స్నానం చేసే సమయంలో కూడా చెప్పవలసిన ఆ స్వామి నామం ఏమిటి? గోవింద. గోవిందేతు సదా ధ్యానం, గోవిందేతు సదా జపం, గోవిందేతు సదా స్నానం, సదా శ్రీ గోవింద కీర్తనం. గోవింద గోవింద గోవింద. స్నానం చేసే సమయంలో చెప్పవలసిన మహామంత్రం ఏమిటి? గోవింద. గాం విందతేతి గోవింద. గయ అంటే ప్రాణాలు అని అర్థం. గోవింద అనడంలో అంతరార్థం ఏమిటి? తిరుమల కొండకు వెళ్ళే సమయంలో తిరుపతి నుంచి, అలిపిరి నుంచి కాలినడకన పైకి వెళ్ళేటటువంటి భక్తులు అనేక నామములు చెబుతూ ఆ స్వామికి సంబంధించిన కీర్తనలను స్మరిస్తూ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా అనగానే నిద్రమత్తులో ఉండే భక్తుడు కూడా గోవిందా అలా అంటాడు. ఆయాసం పోగొట్టే పరమనామం దివ్యనామం గోవిందనామం. గోవింద గాం విందతే, ప్రాణాలను రక్షించేటటువంటి పరంధాముడు అని అర్థం. స్నానం చేసే సమయంలో కూడా గోవింద అన్న నామం చెబితే ఆ దేహానికి ఏ వ్యాధులు రావు. శరీరంలో నుంచి ప్రాణం వెళ్ళిపోయిన తర్వాత ఆ శరీరాన్ని, పార్థివ దేహాన్ని పాడెపైన కట్టివేసి భుజం పైన పెట్టుకొని ఆ శరీరాన్ని తీసుకువెళ్ళేటటువంటి సమయంలో వాహకులు కూడా చెప్పేటటువంటి చిట్ట చివరి ఆఖరి ప్రయాణానికి సంబంధించి చేసే సన్నాహకాలలో పలికేటటువంటి పరమ మంత్రం గోవిందా. భుజం పైన పట్టుకుని వెళతారు గోవిందా. ఆ గోవిందనామం స్మరించవలసిన మాసం మాధవ మాసం, అంటే వైశాఖ మాసం. అందులోనూ శుక్రవారం ప్రతిరోజూ చెప్పాలి. అందులో శుక్రవారం నాడు గోవింద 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 అని సదా ధ్యానం చేసినట్లయితే ఈ దేహంలో ఉండేటటువంటి డెబ్భై రెండు వేల నాడులు కూడా పవిత్రమవుతాయి. సమస్త వ్యాధుల బారి నుంచి మనకు విడుదల లభిస్తుంది. వ్యాధులు మనల్ని బాధించడం మానేస్తాయి.
ఇంజెక్షన్ ఇచ్చే సమయంలో ష్ అని అనకుండా గోవింద అనడం నేర్చుకుంటే, ఆయాసం కలిగినప్పుడు గోవింద అనడం ప్రారంభం చేస్తే, ఏ సందర్భంలోనైనా గోవిందనామాన్ని ఉచ్చరిస్తే ఈ మాసమంతా కూడా వ్యాధుల బారి నుంచి ఉపశమనం లభిస్తుంది అని బ్రహ్మాండ పురాణ వాక్యం. అద్భుతమైన గోవిందనామాన్ని ఈ మాధవ మాసంలో అంటే వైశాఖ మాసంలో శుక్రవారం నాడు తప్పనిసరిగా పారాయణ చేద్దాం, పునశ్చరణ చేద్దాం, జపం చేద్దాం, సాధన చేద్దాం, పది మందికి వివరిద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.